యాదాపురం సెంటర్లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఇరవై ఏడవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఇరవై ఏడవ తేదీ ఉదయం వైఎస్ఆర్ కుటుంబీకులందరూ ప్రజలతో కలిసి పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా అందరూ కూడా ర్యాలీగా వెళ్ళి ఎస్సీ గారి ఆఫీసులో విద్యుత్ కేంద్రానికి వెళ్ళి ఎస్సీ గారిని కలిసి పెంచిన ఛార్జీలను వెనక్కి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి ఇరవై ఏడవ తేదీన రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అందరం కూడా సమాయత్తమై మన ప్రియతమ నాయకులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద నుంచి ఆ మహానాయకుకి మహానాయకునికి నివాళులు అర్పించి అక్కడ నుంచి ర్యాలీగా విద్యుత్ కేంద్రానికి వెళ్లి ఎస్సీ గారిని కలిసి మనం వినతి పత్రం ఇవ్వటం జరుగుతుంది. ఈ పై కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా నాయక శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటలకు కరెంట్ ఆఫీస్ సెంటర్ దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులు అర్పించి విద్యుత్ కేంద్రానికి ర్యాలీగా అందరం బయలుదేరి వెళ్లి ఎస్సీ గారిని కలిసి పెంచిన విద్యుత్ ఛార్జీలని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతూ వారికి విజ్ఞప్తి పత్రం ఇవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి కార్యకర్తలందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.